Hi, this is Srimannarayana from Real Estate Advisor. ఈ యాక్చువల్ ఏంటంటే హైదరాబాద్ పరంగా హైదరాబాద్ పరంగా చూస్తే మీకు రాబో గ- గత గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తే రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, ఎన్నో ఎన్నో కొత్త కొత్త, అంటే మీకు రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు చూడండి, మీకు ఎంత డిఫరెన్స్, ఎంత చేంజెస్ కనిపిస్తారు రియల్ ఎస్టేట్లో హైదరాబాద్ సిటీలో. ఎందుకంటే అప్పుడు రియల్ ఎస్టేట్లో అప్పుడప్పుడు స్టార్ట్ అవుతుంది, రెండు వేల తర్వాతనే స్టార్ట్ అయింది ఈ రియల్ ఎస్టేట్. రెండు వేల నాలుగు నుంచి ఇంకా బూమ్ బాగా స్టార్ట్ అయింది. అప్పుడున్న గవర్నమెంట్ చంద్రబాబు గవర్నమెంట్ కావచ్చు, ఇప్పుడు తర్వాత రేవంత్ మన ఆ, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, అసలు అద్- అద్భుతంగా కొత్త కొత్త ఆ, మనకి రింగ్ రోడ్డు కావచ్చు, ఆ, ఎయిర్పోర్ట్ కావచ్చు, లేకపోతే సిటీలో ఫ్లైఓవర్స్ కావచ్చు, అండ్ సాఫ్ట్వేర్ ఏరియా మొత్తం, సౌత్ వెస్టర్న్ ఏరియా మొత్తం డెవలప్మెంట్ కావచ్చు, అసలు విపరీతమైన డెవలప్మెంట్ రియల్ ఎస్టేట్ పరంగా. అందువల్లే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అనేది ఈ రకంగా పెరిగింది. దానివల్ల ఏంటంటే భూములు అనేది year by year, year by year చాలా హెవీగా పెరిగినాయి. మీకు రెండు వేల ఐదు పది ఆ టైంలో చూస్తే ఈవెన్ సిటీలో, ఇన్సైడ్ సిటీలో కూడా మీకు వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల రూపాయలు గజం దొరుకుతుంది. కానీ ఈ రోజు ఎలాంటి పరిస్థితి? ఈ రోజు దగ్గర దగ్గర అవే ల్యాండ్స్ ఫిఫ్టీ థౌసండ్ దాటి ఆ, పోతా ఉన్నాయి. Okay, plus at the same time హైదరాబాద్లో ఇంకొక ప్రాబ్లం కూడా మన, అంటే ప్రాబ్లం కాదు, అది చిన్న కాన్సెప్ట్లో ఉంటుండే. మనకు వచ్చేసి సఫారీ అనేది చాలా తక్కువ చిన్న ఏరియాలో ఉంటుండే. జూ పార్క్ మనకి పిల్లలు ఎప్పుడైనా ఆట విడుపు కానీ, లేకపోతే మనకు కూడా ఇప్పుడు బోర్ కొట్టినప్పుడు కాసేపు తిరిగి రావాలన్నా కానీ జూ పార్క్ అనేది చాలా చిన్నగా ఉంటుండే. ఇది ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఆ ప్రాబ్లం నుంచి కూడా అధిగమిస్తూ ఆ, ఆ, ఇప్పుడున్న గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కొత్త కొత్త కాన్సెప్ట్ని, సిటీని అంటే హైదరాబాద్ని గ్లోబల్గా ఇంకా ఎలా డెవలప్ చేయాలి, ఇంకా ఎలా ఆ, కొత్త ఇన్నోవేషన్తో మనకి వెళ్ళాలి. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ తీసుకొస్తున్నారు. రతన్ టాటా గారి రోడ్డు దగ్గర దగ్గర మూడు వందల ముప్పై ఫీట్లు రతన్ టాటా రోడ్డు డిజైన్ చేస్తూ ఉన్నారు. ఎట్ the same time ఆంధ్రాకి వెళ్ళడానికి అండ్ పోర్టు, సముద్రం, సీ మార్గం కనెక్ట్ చేయడం కోసం మీకు వచ్చేసి పన్నెండు వరుసల గ్రీన్ ఫీల్డ్ రహదారిని డిజైన్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి year by year, year by year కొత్త కొత్త కాన్సెప్ట్ డిజైన్ చేస్తూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రాబోయే ఫ్యూచర్ అంతా రియల్ ఎస్టేట్ పరంగా ఎంత- ఎంత రకంగా బాగుంటుంది అనేది కూడా మనం ఊహించవచ్చు. యాక్చువల్గా ఇప్పుడు కొత్త సబ్జెక్ట్ ఏంటంటే ఈ స- మన భవిష్యత్తు నగరంలో అద్భుతాల లోకం, అంటే ఫ్యూచర్ సిటీలో అద్- అద్భుతాల లోకం అనేది కొత్త కాన్సెప్ట్ ఒకటి ఆ, వచ్చింది నిన్న. దాని గురించి మీకు మనం క్లుప్తంగా వివర వివరిద్దాం మన సబ్స్క్రైబర్స్కి. Plus at the same time మన వీడియోస్ అండ్ కొత్తగా ఛానల్ పెట్టాం కాబట్టి మన వీడియోస్ని చూసి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. At the same time real estate రంగంలో రావాలనుకున్న వాళ్ళకి మంచి సదవకాశం మనం కల్పిస్తున్నాం. మన కాడ వచ్చేసి H M D A, D T C P and RERA approval తోటి అన్ని లీగల్ లీగాలిటీగా సూపర్ డిజైనింగ్తో, సూపర్ డెవలప్మెంట్స్తో మన దగ్గర హెచ్ఎండిఏ, డిటీసీపీ లేఅవుట్స్ ఉన్నాయి. ఎందుకు మన శ్రీశైలం road and Maheshwaram, Tukkuguda and future city, Yacharam road, ఈ ఏరియాస్లో విపరీతమైన మంచి ప్లా ప్లాట్స్ ఉన్నాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలోకి వచ్చి మీ యొక్క లైఫ్ని అంటే మంచి కొత్త తరంగా క్రియేట్ చేసుకోవాలి, అంటే దా రియల్ ఎస్టేట్లో ఎదిగి మంచి డబ్బు సంపాదించుకోవాలని ఆలోచన ఉన్న వాళ్ళు గృహిణులు కావచ్చు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, ప్లస్ కొంతమంది ఎంప్లాయ్మెంట్ చేస్తూ పార్ట్ టైమ్గా చేసేవాళ్ళు కావచ్చు. వీళ్ళందరూ ఎవరైనా కానీ మా శ్రోతన్న మన నెంబర్ కాంటాక్ట్ అయితే డైరెక్ట్ మొత్తం మీకు మీతోటి మంచి మంచి ప్లాట్స్, మంచి మంచి లేఅవుట్స్లో అన్ని లీగల్గా ఉన్న లేఅవుట్స్ వచ్చేసి మీతో సేల్ చేయడం జరుగుతుంది. ఓకే ఓకే ముందు నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ అప్డేట్ ఏదైతే ఉందో దీన్ని గురించి మనం క్లుప్తంగా వివరిద్దాం. ముచ్చెర్లలో లైఫ్ నైట్ సఫారీ రెండు రెండు వందల మూడు ఎకరాల్లో ఏర్పాటు కసరత్తు. అరుదైన జంతువులు, డైనోసార్ పార్కులు, విఆర్ పార్కు వంటి ఆకర్షణలు. టీజీఐఐసి నుంచి టీఎఫ్డిసికి భూమి లీజు. హైదరాబాద్ సమీపంలో నిర్మించిన ఫ్యూచర్ సిటీలో సరికొత్త ఆకర్షణగా నైట్ సఫారీ ఏర్పాటు కసరత్తు కీలక దశకు చేరుకుంది. జంతు ప్రేమికులు, పర్యాటకులను ఆకర్షించే అటవీ అభివృద్ధి సంస్థ ఎఫ్ ఎఫ్డిసి ఈ మేరకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ముచ్చెర్లలో రెండు వందల మూడు పాయింట్ ఎనిమిది మూడు ఎకరాల విస్తీర్ణంలో ప్రకృతి ఒడిలో ప్రకృతి ఒడిలో వినోదం, విజ్ఞానం, సాహసం అన్నీ ఒకే చోట దొరికేలా ఈ పార్కు రూపకల్పన జరుగుతోంది. పిల్లల్ని ఆకట్టుకునేందుకు dinosaur park, virtual reality, V R park వంటి పలు ఆకర్షణలు ఇందులో ఉంటాయి అధికారులు చెబుతున్నారు. టీజీఐఐసి లీజు పద్ధతిలో ఈ భూమిని ఎఫ్డిసికి కేటాయించడం జరిగింది. సకల సౌకర్యాలు, టికెటింగ్ కౌంటర్లు, విశాలమైన పార్కింగ్ ప్రాంతం, భద్రతా తనిఖీలు, ఓరియంటేషన్ సెంటర్, సమాచార కియోస్కార్లు, ఫుడ్ కోర్టులు, కేఫ్టే క్యాఫ్టేరియాలు ఉంటాయి. బొమ్మలు, ఇతర దుకాణాలు కొలువు తీరుతాయి. నైట్ సఫారీలో వర్చువల్ రియాలిటీ విఆర్ పార్కు ఏర్పాటు చేస్తారు. ఇందులో అడుగు పెడితే అడవిలో జంతువుల మధ్య తిరుగుతున్నట్లుగా, అంతరిక్ష యాత్ర చేస్తున్నట్టుగా అనిపి అనుభూతి కలుగుతుంది. చిన్నపిల్లలను దృష్టిలో పెట్టుకొని డైనోసార్ పార్కులు వంటి ఏర్పాటు ఏర్పాటు నిర్ణయించారు. ఇందులో డైనోసార్లతో పాటు ప్రాచీన యుగ వాతావరణాన్ని సూచేలా ఏర్పాటు చేశారు చేశారు. యువత అడ్వెంచర్ పార్కును ప్రతిపా ప్రతిపాదించారు. రెండు దశల్లో అభివృద్ధి చేస్తారు. నైట్ సఫారీ చేపట్టే జూ పార్కును రెండు దశల్లో అభివృద్ధి చేస్తారు. రెండు వందల మూడు పాయింట్ ఎనభై ఎకరాల భూమిని ఇచ్చేందుకు టీజీఐఐసి సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. టీజీ ఎఫ్డిసి, టీజీఐఐసి, అటవీ రెవెన్యూ అధికారులు సంయుక్త సర్వే పూర్తయింది. ముచ్చెర్లో ninety two dot one nought five వరకు సర్వే నెంబర్లు సర్వే నెంబర్లో భూమిని గుర్తించారు. ఇందులో నలభై ఆరు ఎకరాలకు సంబంధించి న్యాయపరమైన అంశాలు ఉండగా ఫ్యూచర్ డెవలప్మెంట్ ఆఫ్ అథారిటీ పరిష్కరిస్తుందని అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో ఈ ప్రాజెక్టును ఎఫ్డిసి చేపట్టనున్నట్లు సమాచారం. రాత్రి ఇందులో మాయాజాలం, శాకాహార జంతు సఫారీ. సాధారణ జూ పార్కులో ఉదయం నుంచి సాయంత్రం వరకే అనుమతిస్తారు. పులులు, సింహాలు వంటి మాంసాహార జంతువులు, జింకల వంటి శాకాహార జంతువులు ఉంటాయి. కానీ ముచ్చెర్లో ఏర్పాటు చేయనున్న నేషనల్ పార్కులో నైట్ సఫారీ భిన్నంగా ఉంటుంది. మన దగ్గర లేని అరుదైన జంతువులు ఇందులో ఉంటాయి.
Giraffe, zebra, antelope and eland వంటి ఇతర ఖండాల ఇతర ఖండాల శాకాహార జంతువులను ఇక్కడికి తీసుకొచ్చేందుకు అవకాశం ఉంది. సాయంత్రం తర్వాత మొదలయ్యే సఫారీలో వన్యప్రాణులు రాత్రి ఎలా సంచరిస్తాయో ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. సూపర్ న్యూస్ అండి. యాక్చువల్ ఏంటంటే సఫారీ చేయాలనుకున్న వాళ్ళకి వచ్చేసి ఇది మంచి అంటే సూపర్ కాన్సెప్ట్ ఇది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి మన వర్క్ ప్రెషర్లో ఉంటాం, ఈవినింగ్ అంటే డే అంతా వర్క్ చేసుకోవచ్చు. ఈవినింగ్ వచ్చేసి మనం సఫారీకి వెళ్ళేసి మంచి నైట్ లెవెన్ ట్వెల్వ్ వన్ వరకు లేకపోతే మార్నింగ్ వరకు కూడా అది ఆ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ రావాల్సి వస్తుండొచ్చు. కాబట్టి ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ గవర్నమెంట్ వచ్చేసి ఈ కాన్సెప్ట్ తీసుకొని మన ఫ్యూచర్ సిటీలో ఈ జూ పార్క్ని ఏర్పాటు చేయడం అయితే చాలా బాగుంది. దా అందులో దాంతోపాటుగా అంటే సఫారీ నైట్ సఫారీ ఏర్పాటు చేయడం కూడా చాలా మంచి కాన్సెప్ట్. కాబట్టి ఏంటంటే ఈ ఇలా ఈ వీడియో మనకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి. Thank you.